బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కలువాయిలోని కేశమనేనిపల్లి గ్రామం దగ్గరలోని ఓ క్వారీలో ఈతకు వెళ్లిన ఓ యువకుడు గల్లంతైన సంఘటన చోటు చేసుకుంది. ఈతకు వెళ్లి 18 సంవత్సరాల వేలూరు పెంచల్ ప్రసాద్ అనే యువకుడు గల్లంతయ్యారని స్థానికులు చెప్తున్నారు. క్వారీ వద్ద గాలింపు చర్యలు చేపట్టారు.
అంటే కుడింది కాదు, ఫుల్గా పోతుంది నీళ్ళు. ఈ బాపట్ల కొడుకు వీళ్ళంతా మామూలుగా దెబ్బలు పడుతుంది. వాడు దరిమింద.
breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కలువాయిలోని కేశమనేనిపల్లి గ్రామం దగ్గరలోని ఓ క్వారీలో ఈతకు వెళ్లిన ఓ యువకుడు గల్లంతైన సంఘటన చోటు చేసుకుంది. ఈతకు వెళ్లి 18 సంవత్సరాల వేలూరు పెంచల్ ప్రసాద్ అనే యువకుడు గల్లంతయ్యారని స్థానికులు చెప్తున్నారు. క్వారీ వద్ద గాలింపు చర్యలు చేపట్టారు.